శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు ఉచిత డ్రైవింగ్ పంపిణీ కార్యక్రమం వినుకొండ పట్టణంలోని ఫౌండేషన్ కార్యాలయంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరై ఆయన చేతుల మీదుగా ఆటో డ్రైవర్లకు డ్రైవింగ్ లైసెన్స్ అందజేశారు. శివశక్తి ఫౌండేషన్ ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని, ఇప్పటికీ వేలాది మంది డ్రైవర్లకు ఫౌండేషన్ ఉచితంగా డ్రైవింగ్ లైసెన్సులు ఇవ్వడం అభినందనీయమన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని అరవై ఐదు మందికి డ్రైవింగ్ లైసెన్సులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జీడీసీసీబీ చైర్మన్ మక్కని మల్లికార్జునరావు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి వచ్చినటువంటి లబ్ధిదారులందరికీ యాక్సిడెంట్లు పర్సంటేజ్ తగ్గించాలి. రాష్ట్రంలో ప్రతి ప్రాణం చాలా విలువైనది, ప్రతి ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి అని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆకాంక్ష. అందుకే భారతదేశంలో యాక్సిడెంట్లు చనిపోతున్నటువంటి పర్సంటేజ్ ని మన ఆంధ్రప్రదేశ్ లో గణనీయంగా తగ్గించాలనేది మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అందుకోసం ఈరోజు ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు వేల మంది ఉన్నారు రాష్ట్రంలో. దానిలో భాగంగా మన వినుకొండ నియోజకవర్గంలో డ్రైవింగ్ లైసెన్సులు ఎవరికైతే లేవో అలాంటి వారిని గుర్తించి వారికి శివశక్తి ఫౌండేషన్ ద్వారా వారికి డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించాలనే సహకారం సంకల్పంతో ముందుకెళ్తున్నాం. ఎల్ఎల్ఆర్ ఆన్ the spot లో ఎల్ఎల్ఆర్ ఇవ్వడం, గవర్నమెంట్ అధికారుల ద్వారా లెర్నింగ్ లైసెన్స్ మంజూరు చేయడం, లెర్నింగ్ లైసెన్స్ ఇచ్చినటువంటి ఎన్నాళ్లలో నెల రోజుల తర్వాత ముందు ఎల్ఎల్ఆర్ ఇష్యూ చేస్తారు. ఎల్ఎల్ఆర్ కి నాలుగు వందల రూపాయలు. సైకిల్ నడిపేవాడు కావచ్చు, ట్రాక్టర్ నడిపేవాడు కావచ్చు, నాలుగు వేల మంది ఉన్నా ఐదు వేల మంది ఉన్నా ప్రతి ఒక్కరికి శివశక్తి ఫౌండేషన్ ద్వారా డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించడం జరుగుతుంది. అంతేకాకుండా మన శివనాగేశ్వరరావు గారి ద్వారా బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు, ఆర్టీఓ ఆఫీసర్స్ ద్వారా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడతాం. జిల్లా ఆర్టీఓ అధికారులు కూడా పిలిచి, అట్లాగే మన సిఐలు, డిఎస్పీలు, ఒక పక్క పోలీస్ డిపార్ట్మెంట్, మరో పక్క బ్రేక్ ఇన్స్పెక్టర్లు, వీళ్ళిద్దరు సమన్వయంలో ఒక గొప్ప కార్యక్రమం వెయ్యి మందికి ఒక బ్యాచ్ చొప్పున ఐదు వేల మందికి అవేర్నెస్ ప్రోగ్రామ్, డ్రైవింగ్ లో మెలకువలు, యాక్సిడెంట్లు కాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇవన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఉచితంగా ఫ్రీగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. దానివల్ల వినుకొండ నియోజకవర్గంలో ఈ విధంగా ఎన్నో కళ్ళ ముందు చూస్తున్నాం. అందుకోసం ఈ విధంగా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి దాంట్లో డ్రైవింగ్ లో మెలకువలు, యాక్సిడెంట్ అవ్వకుండా చేస్తున్నాం. ఈ విధంగా ఐదు వేల మందికి కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే కార్యక్రమం శివశక్తి ఫౌండేషన్ ద్వారా తీసుకుంటున్నాం. అవి రానున్న మూడు నాలుగు నెలల్లో ఇవి కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను ఆర్టీఓ అధికారులను కోరుతున్నా. అంతేకాదు పదివేల మందికి awareness program, bike motor cycle నడిపే దగ్గర నుండి ఆటో నడిపే వాళ్ళ వరకు, అలాగే ట్రాక్టర్ డ్రైవింగ్ నుండి కార్ డ్రైవింగ్ వరకు మొత్తం ప్రతి డ్రైవింగ్ వాళ్ళందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పదివేల మందికి పైగా వెహికల్ ఉన్న ప్రతి ఒక్కరిని two wheeler, four wheeler vehicle drive చేసే అందరికి కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. దాని ద్వారా మెలకువలు.